అవునా? నిన్నటి దినమున మా తండ్రి గారైనటువంటి విరాట మహాప మహీధీశుడు యా దక్షిణ గోగ్రహణమును కొల్లగొట్టుచున్నటువంటి దుర్యోధనుని భావమరిది త్రిగర్తాధీశుడు చతురంగ సైన్య సమేత బలుడు విచ్చేయగా అతని పైకి రథ గజ చతురంగ సైన్యములచే మా ఇంట ఉన్నటువంటి యతీంద్రుల వారు వలలుడు కంకుభట్ట రామగంధి తంత్రీపాలుడు అందరూ కలిసి వెళ్ళి ఉన్నారు. అవురా, వెళ్ళి ఉన్నాడు మా తండ్రి ఎలాంటి వాడు? పులి
పులి పులి పులి పులి పులి
పులి యా సుశర్మను జయించి మా యొక్క గోగ్రహణమును మరణించుకొని వస్తూ ఉంటాడు. అవును కదా?
వచ్చిండాడు.
ఈ యొక్క ఆస్థానమున నన్ను అధిపతి గావించి.